హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE CREATIONS. ఈరోజు వీడియోలో మనం ఒక టేస్టీ స్వీట్ ఐటమ్ paneer gulab జామ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మన ఇంట్లో అప్పుడప్పుడు ఏదైనా కారణం వల్ల పాలు విరిగిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం కొద్ది మొత్తంలో పనీర్ వచ్చినప్పుడు ఇలా టేస్ట్గా గులాబ్ జామున్ ఎంజాయ్ చేయొచ్చు. మరి చాలా సింపుల్ ప్రాసెస్లో అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే ఈ పన్నీర్ని ఉపయోగించి మనం ఈ గులాబ్ జామున్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. పన్నీర్ జామున్ కోసం ఇలా ఒక ప్లేట్ని తీసుకుని దాంట్లో ఇంట్లో విరుచుకున్న పన్నీర్ని 1/3 కప్ వరకు తీసుకోండి. మీరు ఎంత విరుచుకుంటే అంత తీసుకోండి, కానీ దీంట్లో వాటర్ అనేది మాత్రం అస్సలు ఉండకూడదు. అలాగే ఈ పన్నీర్ని ఇంట్లో విరుచుకునే కాదండి, మీరు బయట నుంచి తెచ్చైనా చేసుకోవచ్చు. ఇలా ఈ పన్నీర్లో 1 టేబుల్ స్పూన్ వరకు గోధుమ రవ్వని యాడ్ చేసేసి ఇది మొత్తం మనకు ఒక ముద్దలా అయ్యేంత వరకు దీన్ని ఇలాగా గట్టిగా చేత్తో నొక్కుతూ కలిపేసుకోవాలి. దీంట్లో వాటర్ ఏమీ పోయాల్సిన అవసరం లేదు. దీన్ని ఇలాగ మనం మెత్తగా నొక్కుతూ కలుపుకుంటే ఇది మొత్తం మనకు కలిసిపోయి మనకి చపాతీ పిండి అయితే ఎలా వస్తుందో అలా వచ్చేస్తుంది. అంతవరకు దీన్ని ఇలాగ ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, మనకి ఇలా మెత్తగా సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఇది ఇలా రావాలి, ఎక్కడా లంప్స్ లేకుండా సాఫ్ట్గా మనకి ఇలాగా చక్కగా వచ్చేయాలి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని దగ్గరగా చేసేసుకొని దీని మీద ఒక మూతను పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా థిక్ బాటమ్ ఉండే ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లో మనం ఏ కప్పుతో అయితే పన్నీర్ని తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ని కూడా వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పంచదార మొత్తం కరిగేంత వరకు ఇలా తిప్పుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఇది జస్ట్ స్టిక్కీ పాకం ఉండేంత వరకు చూసుకోండి. మనకి ఎక్కువగా పాకం ఏమీ రానవసరం లేదు. ఇది మొత్తం కరిగిపోయిన తర్వాత మనకి ఒక 2 మినిట్స్ ఇలా బాయిల్ అయితే సరిపోతుంది. చూడండి, పాకం మొత్తం మనకి బాయిల్ అయిపోయింది. అలాగే ఇలా అయితే మనకు కొంచెం స్టిక్కీగా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీని మీద ఒక మూతను పెట్టేసి వేడి చల్లారిపోకుండా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని చూద్దాం. మనకి చూడండి, ఇది మనకి సెట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో చిన్న చిన్న ముద్దలను తీసుకుని ఎక్కడా పగుళ్ళు లేకుండా ఇలా మొత్తం చుట్టేసుకోవాలి, చిన్న బాల్ లాగా. ఇలా రెండు అరచేతుల మధ్యలో పెట్టుకొని ఇలా అంటే మనకి ఈజీగా ఎక్కడ మనకి క్రాక్స్ లేకుండా బాల్ అయితే రెడీ అవుతుంది. చూసారు కదా, ఇలా అన్నిటినీ రెడీ చేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాం. చూడండి, నేనైతే ఈ సైజులో చేశాను. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోండి. ఇప్పుడు వీటిని చాలా లో ఫ్లేమ్లోనే ఉన్న ఆయిల్లో తక్కువ హీట్ అయినప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మనకి ఎక్కువగా హీట్ అవ్వకూడదండి, జస్ట్ కొద్దిగా హీట్ అయితే చాలు. ఇప్పుడు మనం చేసుకున్న ఈ జామున్స్ని ఇలా వేసేసుకుందాం. చూడండి, మనకి చిన్నగా బబుల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా ఉంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ హీట్ అవ్వకూడదు. ఇలా వీటిని ఒక్కొక్కటే వేసేసుకుందాం.
ఇప్పుడు వెంటనే వీటిని కదిపించకండి, కొంచెం అవి పైకి వచ్చిన తర్వాత మనం తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిగా పైకి వచ్చాయి కదా, ఇలా చెక్క స్పూన్తోనే ఇలా కలుపుకుంటూ లేదంటే స్పాచులాతో కానీ లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసారంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల ఫ్రై అవ్వదు. అలాంటప్పుడు మనకి పాకం కూడా లోపటి వరకు పీల్చుకోదు. ఇలా దీన్ని మొత్తం ఇలా కదిపించుకుంటూ అన్ని వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇవన్నీ మంచి కలర్లో మనకి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న ఈ జామున్స్ని ఆయిల్లోంచి తీసేసుకుందాం. చూడండి, మనకి ఎక్కడ క్రాక్స్ లేకుండా చాలా నీట్గా వచ్చాయి కదా. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వీటిని ఇలా గోరువెచ్చగా ఉండే పాకంలో యాడ్ చేసేసుకుని ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. పాకంలో మొత్తం ఇలా తిప్పుతూ ఉంటే అన్ని వైపుల నుంచి పాకం అది లోపలి వరకు పీల్చుకుంటుంది. ఇప్పుడు వీటిని ఒక 1 అవర్ పాటు ఇలాగా ఉంచేసుకుందాం. అంతేనండి, 1 అవర్ ఇలా ఉంచేసుకుంటే టేస్టీగా నోట్లో వేసుకుంటే అలా మౌత్ మెల్టింగ్ అయిపోయే పన్నీర్ గులాబ్ జామ్ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి, తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనం షాప్ నుంచి తెచ్చిన పన్నీరే కాదండి, ఇంట్లో మనకు పొరపాటుగా ఒక్కొక్కసారి పాలు విరిగిపోతుంటాయి కదా, అలాంటప్పుడు కూడా పన్నీర్ని 2-3 టైమ్స్ వాష్ చేసుకుని ఇలా గులాబ్ జామ్ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.